రాష్ట్రపతి భవన్లో నేడు పద్మ పురస్కారాల ప్రదానోత్సవం జరుగుతుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ అవార్డులను ప్రదానం చేయనున్నారు. టాలీవుడ్ నుంచి నటసింహం నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ అందుకోనున్నారు. టాలీవుడ్ నుంచి నటసింహం నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ అవార్డు అందుకోనున్నారు. ఈ కార్యక్రమానికి మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. కాగా కేంద్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఐదున పద్మ పురస్కారాలను ప్రకటించింది. ఏడుగురికి పద్మవిభూషణ్, పంతొమ్మిది మందికి పద్మభూషణ్, నూట పదమూడు మందికి పద్మశ్రీ పురస్కారాలను అనౌన్స్ చేసింది. నందమూరి బాలకృష్ణ తాతమ్మ కల సినిమాతో వెండితెరకు పరిచయమయ్యారు. తాతమ్మ కల అనే సినిమా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చింది. పద్నాలుగేళ్ల వయస్సులో తండ్రి రామారావుతో కలిసి బాలయ్య నటించారు. సాహసమే జీవితం సినిమాతో హీరోగా మారారు. వందకు పైగా సినిమాలు కూడా చేశారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ సినిమాలతో వరుస విజయాలు అందుకున్నారు. ప్రజెంట్ అఖండ టూ మూవీ ఆయన చేస్తున్నారు. ఈయన హిందూపురం నియోజకవర్గం నుంచి మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. దాంతోపాటు బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి చైర్మన్గాను సేవలను అందిస్తున్నారు.